ఆవిడకు కూడా భర్త చనిపోయాడు, భర్త లేడు, విధవరాలు. పాపం ఉన్న ఒకే ఒక్క మగ దిక్కైన కొడుకు ఇప్పుడు చనిపోయాడు. సో బోరుమంటూ ఏడుస్తుంది ఆవిడ. ఈ దృశ్యాన్ని యేసు చూడగానే యేసుకు కనికరం పుట్టిందట హృదయంలో. కనికరం పుడితే సరిపోలేదు, కనికరం పుట్టినటువంటి ఆయన కనికరమునకు తగినంత ఉపకారం ఏదో చేయాలనుకున్నాడు ఆ కుటుంబానికి. కనికరమునకు తగినంత ఉపకారం, మనకు కనికరం మాత్రమే పుడుతుంది, దానికి తగినంత ఉపకారాలు చేసేటువంటి హృదయాలు మన దగ్గర ఉండవు. I have to do something for this family. ఈ లాసు, ఈ యొక్క నిజమైన దుఃఖము నేను ఏదో చేసి వీరికి హెల్ప్ చేయాలి అనుకున్నాడు. వెంటనే తన దైవ శక్తి చేత చిన్నవాడా లే అనగానే పాడెను మోసుకొని పోవుచున్న ఆ నలుగురు ఆగారు. చిన్నవాడు వెంటనే లేచి కూర్చుండి మాట్లాడడం మొదలెట్టాడు. దేవునికి స్తోత్రం కలిగినగా. హల్లెలూయా.